धरती सुनहरी अंबर नीला हो, धरती सुनहरी अंबर।
Hi friends, good morning. Welcome to Sivasekhar Telugu travellers. ఈ వీడియోలో మీరు తవాంగ్లోని ఫేమస్ bumla పాస్ మరియు పరమవీర్ చక్ర subedar joginder singh మెమోరియల్ని చూడవచ్చు. మేము మార్నింగ్ tawang నుంచి బయలుదేరి madhuri lake లేదా సంగిస్టర్ లేక్ను చూసి ఇప్పుడు bumla పాస్కి వెళ్తున్నాం. సంగిస్టర్ లేక్ నుంచి bumla పాస్ 25 కిలోమీటర్లు. ఇక్కడికి వెళ్ళాలంటే మనకి పర్మిట్ అవసరం. ఇంకో విషయం, tawang నుంచి మనం bumla పాస్కి వెళ్ళాలంటే 4500 క్యాబ్లో ఛార్జ్ చేస్తారు. అదే madhuri lake మరియు bumla పాస్ కలిపి 5500 ఛార్జ్ చేస్తారు. మనం క్యాబ్లో 6 మంది దాకా వెళ్ళొచ్చు. కానీ వీళ్ళు షేర్ అకామిడేషన్ని వీళ్ళు ఎంకరేజ్ చేయరు. ఇదే మనకి చాలా కాస్ట్లీ అనిపిస్తుంది.
भारत हमको जान से प्यारा है, सबसे न्यारा गुलिस्तां हम।
ఫ్రెండ్స్, నా జీవితంలో ఈరోజు ఒక స్పెషల్ డే. ఇంత బ్యూటిఫుల్ ప్రదేశాన్ని చూస్తున్నా. కాశ్మీర్ చూసా, హిమాచల్ చూసా, ఉత్తరాఖండ్ చూసా, సిక్కిం చూసా, డార్జిలింగ్ చూసా, ఇవన్నీ చూసా. కానీ ఈ ఫీలింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఈ ఏరియా మొత్తంలో అడుగడుగునా మన సోల్జర్స్ ఉన్నారు. వందల వందల కిలోమీటర్లు స్నోతో కప్పబడి ఉంది. ఇది మార్చి నెల. అదే జనవరి డిసెంబర్ అయితే మనల్ని పర్మిట్ చేస్తారో చేయరో నాకు తెలియదు. నాకైతే ఈ స్నోలో చాలా సేపు కూర్చొని గడపాలని ఉంది. టెంపరేచర్ చాలా తక్కువగా ఉంది. ఏ స్విట్జర్లాండ్ దీని ముందు పనికి రాదనిపిస్తుంది. మనం అంత అఫోర్డ్ చేయలేం, నాకంత సీన్ లేదు. So my India is beautiful. I am proud to be Indian.
हिंदुस्तानी नाम हमारा है।
జై హింద్. ఫ్రెండ్స్, bumla పాస్లో ఉన్న బూమ్ అంటే హైట్ అన్నమాట, లా అంటే మౌంటైన్, హైట్లో ఉన్న మౌంటైన్ ఇది. ఇది స్పెషాలిటీ ఏంటంటే ఇండియా చైనా బార్డర్ ఇది. జస్ట్ ఇక్కడి నుంచి 200 మీటర్స్లో మీరు అక్కడ చూడొచ్చు, అది చైనా ఆ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, ఆ బార్డర్, అది బార్డర్ అన్నమాట. జస్ట్ 200 మీటర్స్ ఇక్కడి నుంచి. ఇదంతా మనం అంతా ఇండియా ఏరియాలో ఉన్నాం. అక్కడ శివలింగ్ కనిపిస్తుంది, అది ఇండియా అన్నమాట. ఇటు సైడ్ బ్లాక్ మౌంటైన్ కనిపిస్తుంది, అది చైనా వాళ్ళది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ 9 టైమ్స్ BPM జరుగుతుంది, అంటే బార్డర్ పర్సనల్ మీటింగ్ అన్ని జరుగుతాయట 9 టైమ్స్. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్, బార్డర్లో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి. ఈ ప్లేస్కి రావాలంటే tawang నుంచి 35 కిలోమీటర్స్ ఇది. స్పెషల్ పాస్ చేసుకోవాలి. పాస్ మన ట్రావెలర్స్ వాళ్ళే చేసిస్తారు. ముందుగానే టెంపరేచర్ ఎంత ఉందో తెలుసా, ఇక్కడ మైనస్లో ఉంది. అయినా నా వాయిస్ బయటకు వస్తుంది, ఎందుకంటే మన ఇండియా మన ప్రైడ్ అన్నమాట, మన ప్రైడ్ ప్లేస్. ఇక్కడ మనకి మనం సురక్షితంగా ఉన్నామంటే ఇక్కడ మనం జవాన్లు ఉన్నారు కదా, వాళ్ళ నుంచే మనం ఇక్కడ మనం సంతోషంగా ఉంటున్నాం. సో అలాంటి ప్లేస్కి వచ్చాం కాబట్టి సో ఎంత బాధనైనా భరిస్తాం అన్నమాట. వాళ్ళు మన కోసం ఎంతో భరిస్తున్నారు. మనం రావడానికి ఇదేం పెద్ద ఇది కాదు. మైనస్లో ఉంది, సడన్గా 5 మినిట్స్లో వర్షం పడిందండి. ఫ్రెండ్స్, మన వెహికల్ డ్రైవరు కర్మా టిన్లే గారు, ఈయన ఇక్కడ చాలా బాగా మమ్మల్ని తీసుకొని వచ్చారు. And genuine person and good driver. మాకు ఇక్కడ దాకా హ్యాపీగా తీసుకుని వచ్చారు. ఆయన కొద్దిగా వాళ్ళ ట్రావెల్స్ గురించి చెప్తారట, వినండి. బోలి.
जी नमस्कार, मेरा नाम कर्मा ठिले, bumla pass, और मैं ड्राइवर हूँ। आपका टूरिस्ट गाइड करता हूँ tawang के लिए फ़िलहाल। और आपके लिए आपका जितना भी टूरिस्ट है तो मेरा नंबर आप
सबसे जो आता है उसमें हाँ,
कोई भी आता है तो ये मेरा नंबर में आप कॉल कर सकता है। Thank you, धन्यवाद, जय हिंद।
नंबर बताइए इंग्लिश।
8414987109 मेरा ये नंबर है, इसमें व्हाट्सअप भी मिलेगा, सब कुछ मिलेगा जी। धन्यवाद, thank you.
Bro, BRO, border road organisation. We roar, we fight, we conquer.
We are pro. వీళ్ళ నుంచే మనకన్నీ ఈ బార్డర్లో రోడ్లన్నీ వీళ్ళే వేస్తారు. ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్. బార్డర్లో ఏ ఏ రోడ్లు ఉన్నాయో మొత్తం అన్నీ వీళ్ళవే అన్నమాట. జై హింద్.
Okay.
What is scene! Sher Khan, ये शेर खान, ये इंडिया है, हमारा इंडिया है। शेर खान देख लो, इधर देख लो, कितना सुंदर है।
सुंदर है।
జై హింద్. ఇది Joginder Singh మెమోరియల్ పరమవీర్ చక్ర. ఈయన 22 మంది సైనికులతో ఉన్నాడు ఇక్కడ. చైనా వాళ్ళు ముందరకు వచ్చేసారు, కానీ వెనక్కి రమ్మంటే వెళ్ళలేదు ఇతను. ఇతను అలోన్ ఫైట్ చేశాడు. చేసిన తర్వాత 9 బుల్లెట్లు అతని శరీరంలో ఉంటే చైనా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అతన్ని తీసుకెళ్ళిపోయి అక్కడ వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళ మెడికల్ అసిస్టెన్స్ కానీ అతను యాక్సెప్ట్ చేయలేదు. రోజుల తర్వాత మన దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. అతను పరమవీర్ చక్ర ఇచ్చారు. అది ఆయన కోసం మెమోరియల్ ఇక్కడ కట్టారు. చూద్దాం రండి.
ఓకే, చలో.
సరిహద్దున నువ్వు లేకుంటే ఏ కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా.
బార్డర్లో నేను ఒక్కడినే అక్కడ కాపలా కాస్తూ ఉంటే నేనున్నానని ఒక ధైర్యంతో 125 కోట్ల మంది గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా పడుకుంటారు చూసారా, ఆ ఒక్క ఫీలింగ్ చాలదా గాడ్ ఫాదర్?
Subedar Shri Joginder Singh 1921 September 26న పంజాబ్లోని మోగా జిల్లాలో జన్మించారు. 1936లో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చేరి సిక్ రెజిమెంట్ యొక్క 1వ బెటాలియన్లో పనిచేశారు. ఇతను రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బర్మా ఫ్రంట్లోను, 1947-48 ఇండో పాక్ యుద్ధ సమయంలో శ్రీనగర్లోను పనిచేశారు. 1962 ఇండో చైనా యుద్ధ సమయంలో ఇతను ఒంటరిగా 50 మందికి పైగా చైనా సైనికులను చంపి భారత సాయుధ దళాల యుద్ధ వీరుడయ్యాడు. మరణానంతరం భారత ప్రభుత్వం ఇతనిని పరమవీర చక్ర అవార్డుతో సత్కరించింది.
भारत माँ की रक्षा में जीवन कुर्बान है।
ఇండియా దిల్లే ఇండియా నీ తల్లే ఇండియా.
मेरे को एक आपसे बात पूछना है कि बुद्धिज्म में ये फ्लैग है ना, डिफरेंट डिफरेंट कलर का होता है, इसका सिग्निफिकेंस क्या है?
जी। जी जी। जी जी। ये लगाने का वजह ये होता है कि हम लोग का ये शुभ या होली प्लेस में लगाया जाता है।
अच्छा, होली प्लेस में।
होली प्लेस। हाँ, होली प्लेस में लगाया जाता है। मेन जो होली प्लेस है उसमें लगाया जाता है। और ये जो लगाता है, जो कलरफुल वाला लगाता है, 5 कलर का जो आपको नजर आ रहा है, तो वो हमारे लिए और पूरा देश के लिए मतलब लंबी उम्र का दुआ मांग के लगाया जाता है।
हाँ।
और जो व्हाइट कलर का रहता है, काफी जगह में आप दिखाई पड़ेगा, व्हाइट कलर का लगा हुआ रहता है, तो वो जो आदमी देहांत हो गया, जो गुजर गया, उसका मतलब आत्मा शांति के लिए लगा जाता है सर।
हाँ, वाइट, पूरा वाइट का रहेगा। और इसमें क्या मंत्र है, कौन सा लैंग्वेज में?
हाँ, हम लोग का ये बुद्धिस्ट का लैंग्वेज ही है। एक्चुअली ये जो लिखा हुआ रहता है वो पूरा टिबेटन का ही है।
टिबेटन का।
टिबेटन का ही रहता है।
हाँ।